దర్శకుడు బాపు తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఈ పేరు. బాపు గారి సినిమాలు అన్నా లేకపోతే బాపు బొమ్మ అన్నా అదొక బ్రాండ్. అయితే బాపు గారు చాలా సినిమాలకు డైరెక్షన్ చేశారు. ఆయన సాక్షితో మొదలైనటువంటి ప్రయాణం శ్రీరామరాజ్యం వరకు ఆయన తీసిన సినిమాలు, అందులో చాలా సినిమాలు సక్సెస్ అయి ఉండకపోవచ్చు, కానీ ఆయన తీసిన సినిమాల్లో మంచి హిట్స్ కూడా ఉన్నాయి. అంటే బుద్ధిమంతుడు, ముత్యాల ముగ్గు ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాల్లో మంచి విజయాలు సాధించిన సినిమాగా రాధా కళ్యాణం సినిమాని కూడా చెప్పుకోవాలి. రాధా కళ్యాణం సినిమా నిజానికి రీమేక్ సినిమా. ఇది సారథి మూవీస్ బ్యానర్లో వచ్చిన సినిమా. శశిభూషణ్ అలాగే జీడి ప్రసాదరావు గారు, గుళ్ళపల్లి దుర్గాప్రసాదరావు గారు తీసినటువంటి సినిమా ఇది. ఈ రాధా కళ్యాణం సినిమాకి మాతృక భాగ్యరాజ గారి తమిళ సినిమా. అది ఆ ఏడు రోజులు అనే టైటిల్. అది తమిళ్లో ఆ ఏడు రోజులు అనే పద్ధతిలో టైటిల్ ఉంటుంది అది తమిళ్లో. ఆ సినిమాని రైట్స్ కొని తెలుగులో రాధా కళ్యాణంగా తీశారు. ఆ టైంలో ఇది అంటే రాధా కళ్యాణం సినిమా 81లో వచ్చింది. ఈ సినిమా వచ్చిన టైంకి భాగ్యరాజ గారు తమిళ్లో తీసిన ప్రతి సినిమా తెలుగులో రీమేక్ అయ్యేది. ఆ ప్రతి రీమేక్లోనూ భాగ్యరాజ గారు చేసినటువంటి క్యారెక్టర్ని ఇక్కడ చంద్రమోహన్ చేసేవాడు. అలా చంద్రమోహన్కి ఒక రకంగా భాగ్యరాజ చాలా హెల్ప్ చేశాడు. మీరు చూసుకుంటే మూడు ముళ్ళు అని జంధ్యాల గారు తీసినటువంటి సినిమా, అది కూడా భాగ్యరాజ గారి సినిమా రీమేకే. అలాగే పెళ్లి చూపులు అనే పేరుతో సాంబశివరావు గారు డైరెక్ట్ చేసినటువంటి సినిమా, పి సాంబశివరావు గారు డైరెక్ట్ చేసిన సినిమా, అది కూడా ఒరిజినల్ భాగ్యరాజ సినిమానే. అలాగే ప్రియా అనే పేరుతో వచ్చినటువంటి సినిమా, చిరంజీవి చంద్రమోహన్ ఇద్దరు యాక్ట్ చేశారు ఆ సినిమాలో, అది కూడా ఒరిజినల్ భాగ్యరాజానే. ఇలా భాగ్యరాజ గారు చేసినటువంటి ప్రతి సినిమా తెలుగులో రీమేక్ అయ్యేది. ఆ రీమేక్ చంద్రమోహన్ గారే చేసేవారు. సత్యభామ అనే పేరుతో సారథి మూవీస్ బ్యానర్లో వచ్చినటువంటి సినిమా, రాఘవేంద్రరావు గారు డైరెక్టర్ ఆ సినిమాకి, జయసుధ అలాగే చంద్రమోహన్, అది కూడా భాగ్యరాజ గారి తమిళ సినిమానే. ఇలా వరుస రీమేకులు. భాగ్యరాజ గారు తమిళ్లో ఒక సినిమా తీస్తున్నారు అనగానే తెలుగులో దాని రైట్స్ కోసం పోటీ పడేవారు. పోటీ పడి ఎవరో ఒకళ్ళు ఆ రైట్స్ దక్కించుకుని చంద్రమోహన్తో రీమేక్ చేసేవారు. డైరెక్టర్లు మారేవారు కానీ హీరో చంద్రమోహనే, ఇది కామన్.
చంద్రమోహన్ కాకుండా భాగ్యరాజా సినిమా ఎవరైనా చేస్తే అది ఫెయిల్ అయ్యేది. చివరికి భాగ్యరాజాయే స్ట్రైట్గా ఒక సినిమా తీస్తే తెలుగులో అమ్మాయిలు ప్రేమించండి అనే సినిమా ఫెయిల్ అయింది. అంటే చంద్రమోహన్తో చేసుంటే బాగుండేది కదా అన్నారు జనాలు. అటువంటి పరిస్థితి. భాగ్యరాజా గారి సినిమాల్లో ఆయన డబ్బింగ్ సినిమా డార్లింగ్ డార్లింగ్ బాగా అట్రాక్ట్ చేసింది ఆడియన్స్ని, తెలుగు ప్రేక్షకుల్ని. ఆ తర్వాత ఆయన చేసినటువంటి రకరకాల ప్రయోగాలు అవన్నీ కూడా కొన్ని సినిమాలు వర్కౌట్ అయినాయి, కొన్ని కాలేదు. కానీ ప్రారంభ దశలో ఆయన తన స్వీయ దర్శకత్వంలో నటిస్తూ చేసినటువంటి సినిమాలన్నీ కూడా చంద్రమోహన్కి విపరీతంగా ఉపయోగపడ్డాయి. ఈ సిరీస్లో రాధా కళ్యాణం సినిమా కూడా ఒకటి. ఈ రాధా కళ్యాణం సినిమా హిట్ అయిన తర్వాత దీన్ని హిందీలో రీమేక్ చేశారు ఈయన బాపు గారే. హిందీలో రీమేక్ చేస్తూ ఇక్కడ చంద్రమోహన్ చేసిన క్యారెక్టర్ని అక్కడ అనిల్ కపూర్తో చేయించారు. చేయించి ఓ సాత్ దిన్ అని పెట్టాడు టైటిల్. ఆ 7 రోజులు అనేదే టైటిల్. తెలుగులో రాధా కళ్యాణం అని కొంచెం నేటివిటీ కోసం అలా పెట్టారు. కానీ హిందీలో తీసినప్పుడు తమిళ టైటిల్ని యాజ్ it ఈజ్గా అనుకరిస్తూనే ఓ సాత్ దిన్ అని పెట్టారు. ఇందులో కథ ఏంటంటే, అక్కడ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకుంటారు. తన ఇంట్లో అద్దెకు దిగినటువంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్ కావాలి అనేటువంటి కోరికతో ఉన్న కుర్రవాడిని ఓనర్ గారి మనవరాలు ప్రేమిస్తుంది. కానీ ఓనర్ గారికి ఆ కాబోయే సంగీత దర్శకుడికి ఈ అమ్మాయిని ఇవ్వటం ఇష్టం లేక అతన్ని పక్కకి జరిపేసి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి భయపెట్టి బెదిరించి తీసుకెళ్ళి ఒక డాక్టర్ గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ డాక్టర్ గారికి సెకండ్ మ్యారేజ్. సెకండ్ మ్యారేజ్ అయినా పర్వాలేదు, అమ్మాయి సుఖపడుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. తీరా ఆ పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి డాక్టర్. ఈ అమ్మాయి పెళ్ళి అయిపోయిన తర్వాత ఫస్ట్ నైటు సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది, నిద్ర మాత్రలు మింగి. అదే ఆ డాక్టర్ గారికి అక్కించేసి ఏంటి ప్రాబ్లం అని అడుగుతాడు కూల్గా. అడిగితే తను చెప్తుంది, ఇలా నేను వేరే అతన్ని ప్రేమించానండి, మిమ్మల్ని పెళ్లి చేసుకోమని మా వాళ్ళు బలవంతం చేశారు, గత్యంతరం లేని పరిస్థితుల్లో నేను పెళ్లిపేటల మీద కూర్చున్నాను తప్ప నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేస్తుంది. చెప్పిన తర్వాత మీరు టెన్షన్ పడద్దు, నేను అతను ఎక్కడున్నాడో వెతికి పట్టుకొచ్చి మీ ఇద్దరికీ పెళ్లి చేసే బాధ్యత నాది అని ఆయన బాధ్యత తీసుకుని అమ్మాయిని టెన్షన్ నుంచి రిలీవ్ చేస్తాడు. అలా 7 రోజులు అక్కడ ఉంటుంది ఆ అమ్మాయి ఆ ఇంట్లో. అది ఆ 7 రోజులు అనేది టైటిల్ జస్టిఫికేషన్ ఓ సాత్ దిన్ అనే సినిమా. ఈ సినిమాలో ఈ మ్యూజిక్ డైరెక్టర్ కావాలి అనుకుని వచ్చినటువంటి పాల్ఘాట్ మాధవన్ అని తెలుగులో పెట్టారు పేరు చంద్రమోహన్ క్యారెక్టర్కి. ఈ సంగీత దర్శకుడు కావాలి అనే కుర్రవాడి వెనకాల సహాయకుడిగా ఇంకొక కుర్రవాడు ఉంటాడు. ఇతను వీళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ అవుతూ ఉంటారు. ఆయన గురువుగారు, ఈయనేమో శిష్యుడు గారు. వీళ్ళిద్దరూ కలిసి చాలా కామెడీ చేస్తారు సినిమాలో, ఎంటర్టైన్ చేస్తారు. డబ్బులు ఉండవు, తినటానికి కూడా కష్టపడుతున్నటువంటి సమయం. ఎలాగో అలాగో ఒక్క ఛాన్స్ సంపాదించాలి మ్యూజిక్ డైరెక్టర్గా అని తిరుగుతూ ఉంటాడు. ఈ తిరుగుతున్నటువంటి క్రమంలో డబ్బులు లేక, రెంట్ కట్టలేక, ఏం చేయాలో అర్థం కాక వాచి తాకట్టు పెడతాడు. ఈ వాచి తాకట్టు పెట్టుకునే మార్వాడీ పాత్ర ఓ సాత్ దిన్ సినిమాలో బాపు గారు చేశారు. బాపు గారు అనేక సినిమాలకు దర్శకత్వం వహించారు, కానీ ఏ రోజున ఆయన తెర మీద కనిపించటం లాంటి పని పెట్టుకోలేదు. ఆయన జనరల్గా ప్రెస్ మీటుల్లో కూడా మాట్లాడరు, ఇంటర్వ్యూలు ఇవ్వరు. ఇలా చాలా ఒక రకంగా మౌనముని ఆయన. ఆ మౌనముని పైగా కెమెరా ముందు కనిపించడానికి ఇష్టపడ్డ ఆయన. ఒకే ఒక్కసారి ఆయన ఒక ఇంటర్వ్యూ, శారద గారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూ మాత్రమే ఉంది. దానిలో కూడా చాలా ముక్తసరిగా పద్ధతిగా మాట్లాడతారు ఆయన. తర్వాత బాపు గారి గొంతు మనకి మొదటిసారి వినిపించిన పరిస్థితి ఎప్పుడంటే, విదేశాంధ్ర ప్రచురణలు అనే పేరుతో మహాప్రస్థానాన్ని శ్రీశ్రీ గారి చేతివ్రాతతో అచ్చువేశారు గూటాల కృష్ణమూర్తి గారు. లండన్ నుంచి జరిగింది ఆ పబ్లికేషన్. అందులో ఒక క్యాసెట్ పెట్టారు వాళ్ళు. ఆ బుక్ ఆ రోజుల్లో నాకు గుర్తుండి 750 రూపాయలకి అమ్మారు అది. ఈ మహాప్రస్థానం శ్రీశ్రీ గారి చేతిరాతతో ఉన్నటువంటి మహాప్రస్థానంతో పాటు శ్రీశ్రీ గారు స్వయంగా గానం చేసినటువంటి మహాప్రస్థాన గీతాల క్యాసెట్. ఆ క్యాసెట్లో బాపు గారు అంటే ఈ మహాప్రస్థానంలో ఆయన బొమ్మలు వేశారు. శ్రీశ్రీ గారి దస్తూరితో ఉన్నటువంటి మహాప్రస్థానంలో బాపు గారు బొమ్మలు వేశారు. ఆ బొమ్మలు వేసినందుకు గాను ఆయనతో కూడా మాట్లాడించారు. అంటే ఆ బొమ్మలు వేసేటప్పుడు ఆయన ఏ అనుభూతికి గురయ్యారు అనేది రికార్డు చేసేటువంటి ప్రయత్నం. అందులో బాపు గారు మాట్లాడారు. ఆ క్యాసెట్లో ఉంది బాపు గారి మాటలు. అది బాపు గారి గొంతు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఉత్సాహంతో కూడా కొంతమంది ఆ పుస్తకాన్ని కొన్నారు ఆ రోజుల్లో.
అలా ఒక ప్రత్యేకమైన భక్త మండలి ఉండేది బాపు గారికి. ఈ భక్త మండలి వెళ్ళి విశాలాంధ్రలో ఈ కొనుక్కోవటము, అలాగే కొన్న వాళ్ళ దగ్గర నుంచి ఈ క్యాసెట్ తీసుకెళ్ళి రికార్డింగ్ సెంటర్లో ఇచ్చి బాపు గారి మాట వరకు, బాపు మాట అని ఉంటుంది దానిలో, ఆ బాపు మాట వరకు రికార్డు చేయించుకోవటం కూడా నాకు తెలుసు. ఇలా ఆయన గొంతు వినాలి అనేటువంటి తాపత్రయపడే వాళ్ళకి ఆయన తెర మీద నటించాడు నటుడుగా కూడా అనేది చాలా పెద్ద వార్తే. కానీ ఆయన నటించాడు ఓ సాద్దిన్ సినిమాలో, తెలుగు సినిమాలో నటించలేదు ఆయన. హిందీ సినిమాల్లో ఆ ఒక్క మార్వాడీ క్యారెక్టర్ చేశాడు ఆయన. ఆ వాచీని తీసుకుని ఆ పిల్లవాడు వాచీ తీసుకెళ్తాడు, దాన్ని ఇలా ఊపి అది ఆడుతోందా లేదా అని చెక్ చేసి తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తాడు ఆయన. అదే క్యారెక్టర్. అలా బాపు గారు నటించినటువంటి ఏకైక చిత్రం ఓ సాద్దిన్. ఆయన ఆ తర్వాత కానీ అంతకు ముందు కానీ ఎప్పుడూ కూడా తెర మీద ఒక పాత్ర వేయలేదు. ఇది బాపు గారికి సంబంధించి, ఆయన అభిమానులకి సంబంధించి పెద్ద వార్తే, చాలామందికి తెలుసు ఇది. ఒక సందర్భంలో, అంటే ఇది సామాజిక మాధ్యమాల్లో, ఫేస్బుక్ ఇలాంటి చోట్ల చాలా సందర్భాల్లో ఈ టాపిక్ దొర్లింది. కానీ వీడియో పరంగా ఈ టాపిక్ యూట్యూబ్లోకి ఎక్కిందా లేదా అనేది ఒక సందేహం. అందుకని దీన్ని ఇలా వీడియోగా మీ ముందు పెడుతూ మార్వాడి క్యారెక్టర్లో బాపు గారు ఎలా ఉన్నారు అనేది ఆ ఫొటోస్ని డిస్ప్లే చేస్తున్నాం పక్కన బాక్స్లో చూడండి. ఇది నటబాపు. ఆయన నటించేటప్పుడు, అంటే తను సినిమా తీసేటప్పుడు క్యారెక్టర్లకి తను నటించి చూపించడం అనే ప్రోగ్రాం ఎప్పుడూ పెట్టుకునేవారు కాదట బాపు గారు. ఆయన క్యారెక్టర్ చెప్పి, సన్నివేశాన్ని చెప్పి, మీరు ఎలా చేస్తారో చెప్పండి, దానిలో నేను కరెక్షన్ ఏదైనా ఉంటే చెప్తాను అని మాత్రమే అనేవారు. అందువలన నటులకు అవకాశం దొరుకుతుంది, ఆ క్యారెక్టర్ని అడాప్ట్ చేసుకుని తమదైన పద్ధతిలో వాళ్ళు పోర్ట్రైట్ చేయటానికి ఒక అవకాశం దొరుకుతుంది నటులకి. అలా కాకుండా కొంతమంది దర్శకులు ఏం చేస్తారంటే వాళ్ళే నటించి చూపించి ఇలా ఉండాలి అని చెప్తే ఆ మూస ధోరణిలో వెళ్ళిపోతుంది. ఇది జరిగినప్పుడు ఏమవుతుందంటే ప్రతి క్యారెక్టరు ఆ డైరెక్టర్ లాగానే బిహేవ్ చేస్తుంది. ఇది మొనాటనస్గా అనిపించేటువంటి ప్రమాదానికి దారితీస్తుంది. బాపు గారు ఈ పని చేసేవారు కాదు. ఆయన నటుడిని అడిగి, బాబు ఇది సీను, ఇది క్యారెక్టరు, మీరు ఎలా చేస్తారో అలా చేయండి, కరెక్షన్ ఉంటే నేను చెప్పుకుంటానని చెప్పుకుని అలా చేసుకుంటూ వెళ్ళేవారు ఆయన.
కానీ ఈ మార్వాడీ క్యారెక్టర్లో చాలా బాగా యాక్ట్ చేశాడు ఆయన ఓ సాత్ దిన్ సినిమాలో. మీకు వీలైతే యూట్యూబ్లో ఉందా సినిమా, అది చూసి బాపు గారిని మీరు గుర్తుపట్టవచ్చు. ఇది నట బాపుకి సంబంధించినటువంటి విశేషాలు.